శ్రీ సప్తగిరి వైశ్య ఫ్రెండ్స్ గ్రూప్ సభ్యుల ఆధ్వర్యంలో డిసెంబర్ 1 అమావాస్య సందర్భంగా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు CH Sangaiah, G Anjaiah, CH Ramesh, V Ramesh, G Raju, Y Anjaneyulu, జిల్లా యశ్వంత్ సాయి, T Bujji Ramulu, G Vidyasagar, N Vijayakumar, E Krishnamurthy, V Archana, N Sekhar, B Raju, N Venkatesham, R Viswanatham, B Venkateswarlu, Jaya Ravinder, M Prabhuraj, U Shankar, M Chennaiah, Dinesh, M Jagannatham, U Naveen, Y Veeresham, D Madhav, P Pradeep, CH Jagadishwar, CH Vamsi Mohan, CH Chandrasekhar, K Srinivas, V Chidambar, V Naresh, M Anjaneyulu, K Raja, Upendra, డివి రమణ, రవీందర్, వి ప్రదీప్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పేరున మనము ఇలాంటి కార్యక్రమం మొదలుపెట్టి ఒక సంవత్సరం ముందు నుంచి స్టార్ట్ అయిపోయింది. అట్టి ఈ కార్యక్రమానికి మొదలుగా చెప్పాలి ఏంటంటే, సప్తగిరి వైశ్య సభ్యులం కలిసి కొంతమంది ఒక యాత్ర పోయి, ఆ యాత్రలో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయాలని అనుకున్నాము. అట్టి కార్యక్రమం పోయేటప్పుడు ఒక గ్రామం దగ్గరికి పోయినాము. ఆ గ్రామం పేరు ఏంటంటే మట్పల్లి. మట్పల్లి గ్రామం దగ్గర ఒక 2 గంటలు దర్శనం కావడానికి టైం ఉండే మాకు. ఆ టైంలో ఆ గుడి దగ్గర కూర్చొని మేము ఇలాంటి కార్యక్రమం చేద్దామని నిర్ణయించుకున్నాము. ఆ నిర్ణయాన్ని 16, 15 మంది మా గ్రూప్ సభ్యులను కలిసి దాన్ని సక్సెస్ అదే నెలలో 15 నుంచి 16 మంది కలిసి స్టార్ట్ చేసినాము. ఆ రోజు నుంచి రోజు రోజుకు, అంటే ప్రతి నెలకు అమావాస్య అన్న కార్యక్రమంకు ఇద్దరు ముగ్గురు పెరుగుకుంటూ ఈ రోజుకు 12, 37 మంది సభ్యులు చేర్చడం జరిగింది. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమం మేము దిగ్విజయంగా చేయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమం చేయడానికి ప్రతి ఒక్క సభ్యులు సహకరించేందుకు వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మేము చేసినటువంటి కార్యక్రమం దిగ్విజయంగా కోరుకుంటున్నాము. జై వాసవి మాత.
జై వాసవి మాత. జై వాసవి మాత. జై వాసవి మాత. జై జై మాత. జై జై మాత. జై జై మాత. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. అన్నపూర్ణ మాతాకి, అన్నపూర్ణ మాతాకి, అన్నపూర్ణ మాతాకి.
గట్టిగా చెప్పాలి వాయిస్.
12 నెలలు అవుతుంది. ఇట్టి కార్యక్రమం కావడానికి ముఖ్య నేతలు సప్తగిరి సభ్యులు, ఈ గ్రూప్ సభ్యులు కొంతమంది కలిసి 2 రోజులు అట్టి యాత్రలు వీరికి ఒక ఊరి దగ్గర అంటే జరిగింది.
అటు గుడి దగ్గర గుడి బంద్ ఉన్న శ్రీ సప్తగిరి వైశ్య ఫ్రెండ్స్ గ్రూప్ సభ్యులకు మనవి. మేము ఈ అమావాస్య అన్న ప్రసాదాలను పెట్టి ఈ నెలలు అవుతుంది. దీన్ని దిగ్విజయంగా చేస్తున్నాము. ఇంకా ముందు కూడా మంచిగా చేయాలని నా యొక్క మనవి. జై వాసవి. దీనికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు. జై వాసవి.
అమావాస్య అన్నపూర్ణ అన్నప్రసాద వితరణ ఈ రోజుకు స్టార్ట్ అయ్యి ఒక సంవత్సరం దిగ్విజయంగా జరిగింది. ఇంకా దిగ్విజయంగా జరగాలని కోరుతున్నాము. ఇందులో సభ్యుల సహకారము ఇంతింత అయ్యి ఇంత ఒకటి ఇంత అయింది. దీనికి స్టార్ట్ చేసిన రమేష్ అన్న గారికి ధన్యవాదం.
జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.
సత్యగురు ఫ్రెండ్స్కి, మా ఫ్రెండ్స్ అందరికీ 37 మంది ఉన్నాము. 37 మందిలో అందరు నెల నెలకు కరెక్ట్గా అందరూ టైంకి వచ్చి అందరు సందర్భంగా కరెక్ట్గా టైంకి వచ్చి అందరికీ పని చేస్తున్నాము. పాలు పంచుకుంటున్నాము. 15 37 మంది అందరు సహకారాలు అందరూ ఉన్నాయి. మేము కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముగించుకుంటాం.
అయ్యో, వైశ్య ఫ్రెండ్స్ గ్రూప్ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన పెద్దలు, చిన్నలు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సమాంజలు. ఈ మనము ప్రారంభించి ఈ నెలతో 12వ నెల జరుపుకుంటున్నాం. ప్రథమ వార్షికోత్సవం అనుకోవచ్చు, లేకపోతే దీన్నే అందరం కలిసి 12 నెలలుగా దిగ్విజయంగా అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమము చేసుకున్నామని సంతోషంగా, గర్వంగా నేను చెప్పగలుగుతున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి మా సభ్యులందరూ నాతో సహకరించినందుకు ఎంతో అందరికీ రుణపడి ఉన్నానని చెప్తూ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఓం నమో వాసవాంబాయై నమః. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
పెనుగొండ నగరమందు విష్ణువు జనార్దన స్వామిగాను, ఈశుడే నగరేశుడై పార్వతీ వింధ్యవాసిని పేరుతో, నందియే విరూపాక్ష బ్రహ్మయే భాస్కరాచారులైరి, లక్ష్మియే కొనకమాల గురుపత్ని వాణిగా అవతరించి, కామధేనువు తోడుతా వచ్చిరే వైశ్యులను అనుసరించి, శిష్టులను రక్షింపగా పొందిరి అవతారములు వారును. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. కృతయుగంబున రేణుకా ఈ తల్లి త్రేతమున జానకమ్మ, ద్వాపరంబున ద్రౌపది కలియందు కన్యకా పరమేశ్వరి. పెనుగొండ పట్నమందు వైశ్యుల వర్ణమున జన్మించిరి, కుసుమాంబ గర్భమందు ఇరువురు కవలలుగా బుట్టిరమ్మా. లాలియని పాడిరమ్మా వీరలు దైవవర శిశువులమ్మా, బంగారు కాంతితోనూ ఈ బాల కుసుమ శెట్టికి బిడ్డలు, శశికాంతి మించినమ్మా శిశువులు మెరేచుండిరి. పార్వతీ అంశంబుతో వైశ్యులకు జనించి వీరిరువురు. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
కరములకు కంకణములు ఈ బాల శిరమున చంద్రవంక, హృదయమున శ్రీవత్సము ఈ బిడ్డ దేవులని తెలిసినమ్మా. పాదముల పద్మమమ్మా, హస్తముల చిలుక పుష్పములమ్మా, అందెలకు చిరుగజ్జెలు కట్టిరి కుసుమ దంపతులిరువురు. తెలియపరిచెను ప్రేమతో సంఘమున పెద్దలకు వెనువెంటనే పుష్పములు జల్లిరమ్మా, హృదయమున కానందమాయనమ్మా. బాలబాలికలప్పుడు వాసవి విరూపాక్షను పేర్లతో నామకరణము చేసిరి, బిడ్డలు పెరుగుచుండిరి వారను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. వా అంటే వాసుదేవా, సానగ సత్యదేవుడు సత్యము, వీయనిన విశ్వేశ్వరా అని చేసి నామకరణము వాసవి. వా అంటే వరలక్ష్మియు, సాయనగ సరస్వతీ బీజము, వీయనిన విశ్వేశ్వరి చేయండి వాసవికి నామ జపము. ఆటపాటలు సాగెను బిడ్డలకు 5 ఏండ్లు వయసు నిండే, అక్షరాభ్యాసంబుకై గురువైన భాస్కరుని రప్పించెను. విజ్ఞాన ప్రజ్ఞంబుతో ఇరువురికి కౌమార దశ గల్గెను. సంగీత సాహిత్యము విలువిద్య గొప్పగా నేర్పిరమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
ఆరైన శాస్త్రములు నాలుగు వేదములు నేర్చిరమ్మా. ఆశ్రమ విద్య నుండి వెంటనే గృహమునకు వచ్చిరమ్మా. అశ్విని నక్షత్రము ఉదయము గురువార కన్యలగ్నం చేసిరి మహిళలంతా వాసవికి పుష్పవతి పేరంటము. బంధువుల బిలిచిరమ్మా బ్రాహ్మలు వేదములు పఠింపగా తక్షణము తల్లిదండ్రులు విరూపాక్షకుపనయనము చేసిరి. రత్నవతి రమణి తోడా విరూపాక్ష వైవాహికంబాయెను. కాపురంబునకొచ్చెను కోడలు అన్యోన్యముగనుండెను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. రాజమండ్రి పురమును విష్ణువర్ధనుడు పాలించుచుండే. దండయాత్రతో పయనమై రారాజు పెనుగొండకొచ్చినప్పుడు ఈ రాజు ఎవ్వరనినా పాండవుల మనుమడై జనించెను. చంద్రవంశపు రాజుగా ఈతను ప్రఖ్యాతిగాంచెనమ్మా. పెనుగొండపుర వైశ్యులు రాజుకు హారతులు ఇచ్చుటకునై కన్యతోడు తనేగెను కుసుమార్య వేడుకలు చేయుచుండే. కన్యకను మాచి రాజు మతి చెదిరి కామాంధుడై బల్కెను. కన్య నాకిమ్మటంచు ఆ రాజు రాయబారము పంపెను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్యచారిత్రి.